Welcome to iDream media. So panchagavya వైద్య చికిత్స ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాము. అసలు ఏంటిది? ఇది ఒక ట్రెడిషనల్ మెడిసిన్ అని చెప్తున్నారు. దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఆనంద్ కుమార్ గారు, ఎండి ఇన్ పంచగవ్య. డాక్టర్ గారు నమస్తే అండి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
డాక్టర్ గారు, మీ గురించి ముందుగా తెలుసుకోవాలని ఉంది. అంటే మీకు వచ్చిన అవార్డ్స్ కావచ్చు, అసలు మీ వైద్యం గురించి కావచ్చు. సో
నేను నిజామాబాద్ వాస్తవ్యాన్ని, అక్కడే పుట్టి పెరిగాను. నా విద్యాభ్యాసం మొత్తం నిజామాబాద్లో అయింది మరియు చెన్నైలో కంప్లీట్ అయింది. దా తర్వాత కాలేజ్ సమయం నుంచే తాతగారు అన్నగారితో ఉండి కొంచెం వైద్యం నేర్చుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకొంచెం ఇంట్రెస్ట్ పెరిగి చెన్నై వెళ్ళిపోయాను. అటు వెళ్ళిపోయిన తర్వాత పంచగవ్య చికిత్స నేర్చుకున్నాను. అక్కడ సంవత్సరం కోర్సు ఉంది, అది చేసుకుంటూ దాని లోపల నాభి చికిత్స, నాడీ చికిత్స, సంవహన క్రియ, ఈ రోజుల్లో కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్ అంటారు కదా, అది సంవహన క్రియ అంటారు దాన్ని, అది చేసేసాను. ఈ age of twenty twenty four twenty one నుంచే చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి సమయం బాగా అయిపోయింది. అంటే సీనియారిటీ పెరిగింది. ఆ సీనియారిటీ పెరిగిన తర్వాత ఓ రెండు సంస్థలు ఉండే. ఆ రెండు సంస్థల నుంచి ఒకటి పంచగవ్య వైద్యరత్న అనేసి ఒక బిరుదు, మళ్ళీ పంచగవ్య వైద్య వైద్య సేవా ప్రపూర్ణ అనేసి ఇంకో బిరుదు ఇవ్వడం జరిగింది నాకు.
ప్రపూర్ణ.
సో ఈ విధంగా జనాలకు సేవ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము.
సో ఇదంతా ఆల్టర్నేటివ్ మెడిసిన్ లాగానే.
ఇది ఆల్టర్నేటివ్ మెడిసిన్ అనేసి అంటాము. కాకపోతే నేనేమంటాను అనేసి అంటే, భారతదేశానికి నేటివ్ వైద్యం ఏంటిది అనేసి అంటే మన యొక్క ఈ ఆయుర్వేదము అండ్ పంచగవ్య అండి. దీన్ని కాదనకుండా పాశ్చాత్యంగా వచ్చేసిన మన ఈ అలోపతిని మనం చేస్తున్నాము. అయితే దేనికైనా ఏ వైద్యానికైనా బేసిక్ మాత్రం ఆయుర్వేదమేనండి. ఎందుకంటే నేచర్ నుంచి వచ్చే హెర్బ్స్ని మనం వాడుతున్నాము, దాన్ని కెమికలైజ్డ్ చేసి సింథటిక్ చేసి వాడ్ వాడడం ఇక్కడ జరుగుతుంది. సో మనం దాని జోలికి వెళ్ళాము. ఎంతైతే అంత మనం తినే ఆహారమే మందు, ఆ మందే మన ఆహారం కింద మనము భావించాలండి.
ఎస్.
అండ్ నేచర్ లోపల మనకు అద్భుతంగా కనిపించిన ప్రాణులలో అద్భుతమైన విశిష్టమైన ప్రాణి ఏంటిది అనేసి అంటే ఆవు. ఆవు మరి నంది, వీరిద్దరూ మానవాళికి అసలు మీరు ఊహించినంత సేవలు చేస్తున్నాయి. అవి మనకు మనకేం కావాలో దానికంటే ఎక్కువగా అందిస్తున్నాయి.
అవును.
వాటిని పొగిడినా కానీ మనం పొగిడేంత లేదు. అయినా కానీ వాటి నుంచి మనం ఏం పొందుతున్నాం ఏందన్నది మాత్రం మనం డిస్కస్ చేయగలుగుతాం.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. అయితే ఈ పంచగవ్య అనగానే అసలు ఈ వైద్యం అనేది ఎలా ఉంటుంది? ఎటువంటి జబ్బుల్ని తగ్గించడానికి ఇది వాడతాం మనం?
చరక సంహిత లోపల పంచగవ్యాల గురించి క్లియర్గా చెప్పారు. దాని లోపల ఫస్ట్ ఆఫ్ ఆల్ పంచగవ్య అంటే ఏంటిదో మనం తెలుసుకుందాం. ఆవు యొక్క వచ్చే పంచగవ్యాల నుంచి మనము పంచగవ్యాలు అంటున్నాం. ఆ గవ్యాలు ఏంటి అంటే పాలు, పెరుగు, నెయ్యి, గోమయము అంటే గోరసం కిందకి వస్తాం అనేసి అంటారు, అండ్ నెయ్యి. వీటిని మనము మనము పంచగవ్యాల కిందకి ఇస్తున్నాము.
ఓకే.
అయితే ప్రతి గవ్యము అమృతంలాగా పనిచేస్తుంది అన్నట్టు. పాలు అమృతం, తల్లి తర్వాత తల్లి అంటే ఆవు, అంటే ఆ పాలు తల్లి పాలు ఎలా ఉంటున్నాయో ఆవు పాలు కూడా సేమ్ అదే అదే రేషియో, అదే థిక్నెస్ దాని మీదనే ఆధారపడి ఉంటుంది. అండ్ దీని లోపల తాగితే వాతం పెరగదు, అంటే అరగడానికి బాగా ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మజ్జిగ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లాంటి కడుపులో ప్రాబ్లం వచ్చుడు, డైజెషన్లో ఇబ్బందులు అవ్వడము, ఇలాంటి వీటికించి మనం ఏం చేస్తామని అంటే పెరుగుని మజ్జిగగా చేసుకొని దానిలో కావాల్సిన జీరా కానివ్వండి, నల్లుప్పు కానివ్వండి, ఇది వేసి వేసి మనం మజ్జిగ రూపంలో తీసుకుంటాము. దాంతో కడుపు సెట్ అవుతుంది.
ఓకే.
గోమయం, ఈ గోమయాన్ని ఏం చేస్తాం మనిషి అంటే యజ్ఞాలకు యాగాదులకు మనం బాగా యూజ్ చేస్తాము అండ్ ఇంధనంగా పనిచేస్తుంది. అండ్ పూర్వకాలంలో ఏం చేసేవారు మనిషి అంటే ప్రెగ్నెన్సీ లేడీ ఉంటుంది కదా, నొప్పులు రాగానే యాక్చువల్లీ థర్టీ ఎంఎల్ అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు మా గురుగారు మేమందరం ఈ యొక్క వైద్యం లోపల వచ్చిన తర్వాత అప్పుడే తాజాగా వచ్చిన గోరసం అంటే ఆ పేడ నుంచి తీసేసిన గోరసాన్ని మేము తీస్తాము. తీసేసి ఫైవ్ టు టెన్ ఎంఎల్ మాత్రమే ఆ ప్రెగ్నెంట్ లేడీకి మనం తాగిపిస్తాం నొప్పులు వచ్చిన తర్వాత. Within five to ten minutes లోపల ఏ నొప్పులు లేకుండా తేలికగా మనకు డెలివరీ అవుతుందండి. ఈ గోరసానికి ఉన్న అద్భుతమైన మహిమ. సో దీన్ని మళ్ళీ పిడకలుగా చేసి మనం ఏం చేస్తామంటే భస్మము,
ఇలాంటిది ఏదైనా కానీ మీలాంటి వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే జరగాలి.
అవునండి, అవును.
ఏదైనా ఇలాంటి హోమ్ రెమెడీస్ చెప్పారనుకోండి, బయట చాలా చాలా దీన్ని మిస్యూజ్ చేస్తూ ఉంటారు.
అయితే ముప్పై ఎంఎల్ అని చెప్పారు, ముప్పై ఎంఎల్ అవసరం పడదు. Mostly ten to twenty M L లోపలనే పిల్లలు అయిపోతున్నారు. అంటే దానికి తగ్గట్టుగా ప్రెగ్నెన్సీ తర్వాత నుంచి నైన్ మంత్స్ బాగా కేరింగ్ తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఎలా తీసుకోవాలి? న్యాచురల్ పద్ధతిలో తీసుకోవాలి, పనులు చేసుకుంటూ సహజంగా ముందు కాలంలో ఎలా చేసేవారు. ఇప్పుడు ఏంటంటే అతి కేరింగ్ వల్ల ఏమవుతుంది అని అంటే బాడీకి ఎక్సర్సైజ్ ఉంటలేదు, కావాల్సినంత బాడీలో ఫ్లెక్సిబిలిటీ ఉంటలేదు, అండ్ విపరీతమైన ఫాలిక్ యాసిడ్ లాంటి అనవసరమైన ట్యాబ్లెట్స్ అతిగా వాడడం వల్ల కూడా లోపల కడుపులో ఉన్న పిండం విపరీతంగా పెరిగిపోవడం ఇలాంటివి జరుగుతున్నది. దాంతో ఇక శల్య చికిత్సకు ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది మనకు. అలా అనేసి నేను అలోపతిని నేను ఆరోపించను. ఈ రోజులు మనకు ఆల్టర్నేటివ్గా అది కూడా మనకున్నది.
అయితే మీరు చెప్తూ ఉన్నారు పంచగవ్య చికిత్స. ఇక దీంట్లో ఆవుకు సంబంధించిన ఈ పంచ
నెయ్యి ఒకటి ఉన్నది. నెయ్యి ఏం చేస్తుంది అనేసి అంటే ఉదాహరణకు బాగా తలనొప్పి ఉన్నది, అలాంటి వాళ్ళకి ఏం చేసేది లేదు, రెండు రెండు చుక్కలు నెయ్యి వేస్తే చాలు ముక్కులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెము లైట్గా డబల్ పద్ధతిలో అంటే వేడి నీళ్ళు పెట్టి దాని లోపల నెయ్యిని కరగదీసి రెండు రెండు చుక్కలు వేసి లాగేసేయాలి పండుకొని.
హ్మ్.
అలా వారం నుంచి రెండు వారాలు చేశారనుకోండి ఎలాంటి తలనొప్పి అయినా వెళ్ళిపోతుంది.
హ్మ్. యెస్.
తర్వాత వచ్చి నెయ్యి అద్భుతమైన మందు అండ్ అద్భుతమైన ఇంధనము.
హ్మ్. హ్మ్. యెస్.
అయితే దీని యొక్క టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ చేస్తే ఒక టన్ను ఆక్సిజన్ ఏర్పడుతుంది మనకు.
హ్మ్. హ్మ్.
ఇది అందుకోసమే మన యజ్ఞాల్లో వేసేది నెయ్యి అన్నట్టు.
హ్మ్.
మీరు యజ్ఞం చేసేటప్పుడు సరౌండింగ్ లోపల ఎలాంటి రోగగ్రస్తులైన వారిని మీరు కూర్చోబెట్టేసినా కానీ వారు అప్పటిదప్పుడు హుషారు అయిపోతారు. మీరు గమనించండి మీరు ఒకసారి, అంటే వైబ్రేషన్స్ అంతగా ఉత్పన్నమవుతాయి.
హ్మ్. అవును. అవును.
అండ్ మీరు వేసే మూలికలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చడిబుట్టి ఉంటుంది కదా మూలికలు, ఆ మూలికలు మనము దేంట్లో వేస్తాం, మనము ఈ యొక్క యజ్ఞంలో వేస్తాం అన్నట్టు.
ఈ ఇస్కే ఆ! ఆ! అవును. అవును. అవును.
దాంతో క్యూర్ అవుతుంది. అయితే దీన్ని ఏమంటారు అనేసి అంటే ముందు కాలంలో గంధ చికిత్స అని అనేవారు.
హ్మ్. హ్మ్.
నెయ్యి మూలికల యొక్క వాసనని మీరు పీల్చుకొని కూడా మనిషి రోగాన్ని నయం చేయొచ్చు, గంధ చికిత్స.
అంటే పంచగవ్య చికిత్స అంటే ఈ ఐదు గవ్యాలతోని మనం చేసే వైద్యం అన్నమాట.
అవునండి,
ఎటువంటి అనారోగ్య సమస్యనైనా తగ్గించవచ్చు దీంతో.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఖచ్చితంగా అండి. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా కానీ ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు గురువుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.